స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్య.
స్వామివారి కృప ఉంటే కానీ మనం ఈ పూజలు ఇవన్నీ కూడా చేయలేము. అసలు మాలధారణ అంటేనే స్వామివారి కృప కటాక్షం మనకు ఉంటేనే ఆ యొక్క అదృష్టం లభిస్తుంది. మాల నేను వేసుకోవాలి అని మనసులో అనుకున్నంత మాత్రాన మాలను వేయలేరు. ఎన్నో అవాంతరాలు, అడ్డంకులు ఇవన్నీ కూడా మనని అవరోధాలను కలుగజేసి ఇలా చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు మనకున్నప్పుడు ఈ మాలధారణ అనేది ఎంతో సులభతరం అవుతుంది. స్వామి మీద భక్తి, అచంచలమైనటువంటి విశ్వాసం, ఈ యొక్క కఠిన దీక్షను నేను చేయగలను అని ఆత్మస్థైర్యము ప్రతి ఒక్క అయ్యప్పలో ఉంటుంది. కొత్తగా మాలధారణ చేసే స్వాములకు ఈ అయ్యప్ప మాల వేసుకుంటే ఎలా ఉంటుందో, నేను చేయగలనా లేదా అని అనుకుంటారు. కానీ మొదటి ఒక 3-4 రోజులు కొత్తగా ఉంటుంది, మిగతా అంతా కూడా అంతా చాలా బాగుంటుంది. ప్రతిరోజు ప్రాతకాలం పూజలు, స్నానాలు, చలినీటి స్నానాలు, మళ్ళీ పూజ, మళ్ళీ సాయంత్రము చన్నీటి స్నానం, మళ్ళీ పూజ, ఏకభుక్తం, మధ్యాహ్నం మాత్రమే మనం భోంచేయడం, రాత్రిపూట ఓన్లీ అల్పాహారం తినడం. మాలధారణకు ముందే గోర్లు కత్తిరించుకొని మాల ధారణ కోసం నల్లటి బట్టలు, చాప మీద నేల మీద పడుకోవడం, దిండు లేకుండా. ఇన్ని రోజులు పరుపుల మీద అలా పడుకున్న వాళ్ళం ఇప్పుడు ఆ స్వామివారి కృప ఉంటే కానీ మనం ఈ పూజలు ఇవన్నీ కూడా చేయలేము. అసలు మాలధారణ అంటేనే స్వామివారి కృప కటాక్షం.